పొనకల్లు—ఇదేమి కుళ్ళు! పంచాయతీ ఆఫీసు వద్దే ట్రాక్టర్ నిలిపివేత, డంపింగ్ యార్డుకు తరలించకుండా పార్కింగ్. నిర్లక్ష్యం జీపీ కార్యదర్శిదా లేక వర్కర్లదా? దుగ్గొండి ఘంటారావమ్ మండలంలోని పొనకల్లు గ్రామానికి చెందిన జీపీ కార్యాలయం ముందు జీపీ ట్రాక్టర్లో చెత్తను సేకరించి డంపింగ్ యార్డులో చెత్తను దిగుమతి చేయకుండా జీపీ కార్యాలయం ముందే చెత్తను నింపుకొని ఉన్న జీపీ ట్రాక్టర్ను ఉంచడం శనివారం ఘంటారావం కంటపడింది. జీపీ కార్యాలయం ముందే ఉన్న గ్రామ దేవతలకు సంబంధించిన బొడ్రాయి విగ్రహాలకు జీపీ కార్యాలయానికి మధ్యలో చెత్తతో నిండి ఉన్న జీపీ ట్రాక్టర్ను ఉంచడంను చూస్తే గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం పైస్థాయి సంబంధిత అధికారులకు ఎంతైనా ఉంది. ఇలాంటి అపరిశుభ్రమైన పనుల వల్ల, జీపీ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఇది డంపింగ్ యార్డా లేక జీపీ కార్యాలయమా అన్నట్లుగా సందేహపడాల్సిన అవసరం చూసిన ప్రతి ఒక్కరికి అనిపిస్తోంది అనడంలో సందేహమే లేదు. అలా ఆఫీసు ముందు పెట్టొద్దు. గ్రామాల్లో ట్రాక్టర్ల ద్వారా సేకరించిన చెత్తను నేరుగా డంపింగ్ యార్డులోనే అన్లోడ్ చేయాలి. చెత్తతో సహా పంచాయతీ ఆఫీసు ముందు నిలపకూడదు. పొనకల్లులో జరిగిన సంఘటనపై వివరాలు తెలుసుకుంటాం. మరోసారి అలా జరగకుండా ఆదేశాలిస్తాం. డాక్టర్ లెక్కల అరుంధతి, ఎంపీడీఓ దుగ్గొండి ఈ విధంగా స్పందించారు.